రాజకీయాల్లో వ్యూహం ప్రతివ్యూహం ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. అవకాశం వచ్చినప్పుడు పకడ్బందీగా యుద్ధం చేయగలిగితేనే, ప్రజల్లో విశ్వసనీయత పెరిగినప్పుడే ఆ గెలుపుకు కారణం ఉంటుంది. ఎన్నికలు అన్నది ఒకేసారి వస్తాయి, ఐదేళ్లకు ఒకసారి. కానీ వచ్చినప్పుడు ఆ ఎన్నికలను ఎంత గొప్పగా మనం వాడుకుంటామో అంతే స్థాయిలో ప్రజలు ఎంత గొప్పగా మనల్ని నమ్ముతారో, ఆ మనల్ని నమ్మిన ఆ ప్రజలకు ఎంత మేలు చేయగలుగుతామన్నదే చాలా ముఖ్యమైన పాయింట్. ఓడిపోతామా గెలుస్తామా అన్నది కాదు, ఓడిపోయినప్పటికీ జగన్లా బతకాలరా, జగన్లా ఉండాలరా అనుకునే తట్టుగా ఈరోజు చాలామంది తెలుగు రాష్ట్రాల్లో చర్చించుకుంటున్నారు. నిజానికి ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేదింటి శ్రీకారం చుట్టిన వ్యక్తి, పేదలకు గొప్పగా సంక్షేమం పంచిన ఏకైక సారథి. తాజాగా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత, ఓటమి తర్వాత రాబోయే ఎన్నికలకు చాలా స్పీడ్గా యాక్టివేట్ అవుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఇక ముందు గేమ్ ప్లాన్ మొత్తం చేంజ్ చేశారా, రంగంలోకి మరో జగన్ లాగా రాగబోతున్నారా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం చెప్పవచ్చు. వైఎస్ జగన్ ఇప్పుడు ఆడిన ఆటంతా ఒక మాదిరి, రాబోయే కాలంలో తన నిర్ణయాలు, తన అడుగులు పూర్తిగా గేమ్ మొత్తం మార్చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన తప్పులు, వాటి వల్ల వచ్చిన ఫలితాలు, వాటి వల్ల వచ్చిన దూరం మొత్తం కూడా నెమరవేసుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దానికి ధీటైన సమాధానం చెప్పేందుకు, ప్రతికూల వాతావరణం తీసుకొచ్చేందుకు సంసిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం జగన్కు ప్రజల్లో మైలేజ్ మాత్రం విపరీతంగా ఉంది. అందులో దేవుడి దయతో సంతోషం. కానీ ఇదే మైలేజ్ ఎన్నికల దాకా పట్టుకోబోవాలి. ఇదే మైలేజ్ ఎక్కడ నెగటివిటీ స్ప్రెడ్ కాకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి. మంచిని పెంచుకుంటూ మళ్ళీ అధికారంలోకి రాగలిగే సత్తా సామర్థ్యం ఉన్న నాయకుడిగా నిలబడుకు నిలబెట్టుకోవాలి. దీనికి కావాల్సిన ప్లాన్లు రచిస్తున్నారట ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. ఇక రాబోయే రోజుల్లో ఎలాగో ఏడాది కాలం పూర్తయింది కాబట్టి రాబోయే కొద్ది రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా యాక్టివిటీస్ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇది నిజంగా కూటమికి ఊహించని నిద్ర పట్టని అంశమే. ప్లాన్ బితో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు సిద్ధంగా ఉన్నారు. ఓటమికి గల కారణాలు ఆయన ధీటుగా ఇప్పటికే సరిదిద్దుకునే ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారట. గతంలో నా ముఖం చూస్తే చాలు, నన్ను చూసి మీ నియోజకవర్గ ఎమ్మెల్యేలను గెలిపించండి అనే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగాలు ఉండేవి. అలా కాదట ఇక రాబోయే రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో అక్కడ సమస్యలు తెలుసుకొని అక్కడి ప్రజలకు దగ్గర ఉన్న రాజకీయ నాయకుడికి మాత్రమే ఎమ్మెల్యే సీట్ ఇచ్చే ఎందుకు జగన్ కసరత్తులు పెడుతున్నారు. నూట డెబ్బై మంది నియోజకవర్గాలకు ఏకంగా నియోజకవర్గం చొప్పున పది పది మంది గొప్ప లీడర్లను తయారు చేస్తున్నారట. వాళ్లకు ప్రజల్లో విశ్వసనీయత ఏ లక్ ఎలా ఉంది, వాళ్ళు చెబితే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో ఉన్నారా, వాళ్ళ వెనకాల బ్యాడ్ ఇండికేషన్స్ ఏమైనా ఉన్నాయా అనే దానిపై రిపోర్ట్స్ తెప్పించుకుంటున్నారు. ysrcpparty తెర వెనక పెద్ద ఎత్తునే పనిచేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి ఈ డాటా సేకరించడంలో.
గతంలో మాదిరిగా తప్పులు చేస్తూ పోమని, ఈసారి చాలా మొండిగానే ఉంటామని కూడా తెలుస్తోంది. గతంలో మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎటు పడితే అటు, ఎవరిని పడితే వాళ్ళను నమ్మే పరిస్థితి ఇప్పుడు రాబోయే రోజుల్లో అస్సలు లేదట. ఇక నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్సీ, నా బీసీ అని పదే పదే ఐదేళ్లు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక జపం మాదిరి చేశారు. కానీ నా ఎస్సీ, నా ఎస్టీ అలా అనడం వల్ల కూడా సామాజిక వర్గాల్లో సామాజిక రాజకీయాల భిన్నంగా జగన్కు రివర్స్ అయ్యాయి. వీటిని జగన్ ఇప్పుడు చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడే జగన్ అద్భుత వ్యూహం కనబరిచారు. గేమ్ ప్లాన్ మొత్తం కూడా ఇక్కడి నుంచి మారబోతుంది. అధికారంలో ఉన్నప్పుడు సంక్షేమంపై, అలాగే నామినేటెడ్ పదవులపై, ఆయా స్థానాల భర్తీల్లో జరిగిన వ్యత్యాసాల వల్ల పార్టీకి చాలా నష్టం జరిగిందని వాటిని పూర్తిగా విశ్లేషించుకున్న జగన్మోహన్ రెడ్డి గారు అసలు సిసలైన రెడ్లు, బ్రాహ్మణ, కాపు, కమ్మ సామాజిక వర్గాలనే కాకుండా ఉన్న సామాజిక వర్గాలందరికీ కూడా న్యాయం చేసేలా తన రూపకల్పన చేయబోతున్నారట. రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత అధికారంలోకి రాగలిగిన వెంటనే ఏం చేయగలుగుతాను, మేము అధికారంలో ఉంటే మీకు ఏమేం లబ్ధిలు ఉంటాయి, ఎలాంటివి మీ దగ్గరకు వస్తాయి అనే ఆఫర్స్ను సైతం జగన్మోహన్ రెడ్డి గారు ప్రిపేర్ చేసి కొద్ది రోజుల్లోనే ఇవన్నీ బయటపెట్టేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. అర్బన్లో వైసీపీ దూరం కావడం గల కారణాలు తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి మాత్రం అర్బన్ రూరల్ కాదు, నలుమూలల యావత్ రాష్ట్ర వ్యాప్తం వైసీపీ జెండా రెపరెపలాడేలా జగన్ తన వ్యూహ రచనలో భాగంగా కీలక అడుగులు వేస్తున్నారు. దీనికి ప్రతి సామాజిక వర్గం నుంచి కూడా ఆయా స్థానాల్లో ఎవరు ఫిట్గా ఉన్నారో చూసి వాళ్ళను పైకి తెచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఆ వ్యక్తికి డబ్బుందా డబ్బు లేదా అన్నది కాదు పాయింట్, ప్రజల్లో మంచితనం పలుకుబడి ఉందా లేదా అన్నదే కొలమానంగా తీసుకుని అడుగులు వేయగలుగుతున్నారు. ఒకవేళ డబ్బు అంతంత మాత్రంగా ఉండరే ఆ అంతంత మాత్రంగా ఉన్న వ్యక్తులకు స్వయంగా ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారే పార్టీకి సంబంధించిన ఫండ్ ఇచ్చి మరీ తనను పైకి లేపే కార్యక్రమం కూడా చేయబోతున్నట్టు తెలుస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ లేదంటే అంతకుముందు జమిలీ ఎన్నికలు ఏమైనా వచ్చే అవకాశాలుండి వచ్చినా కూడా సిద్ధానికి యుద్ధానికి సిద్ధం అనేటట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు తన క్రియాశీలకమైన యాత్రలు మొదలు పెట్టబోతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం చిన్న చిన్న సమస్యల పట్ల జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వెళ్తేనే శాటిలైట్ మొత్తం పగిలిపోతుంది. రూపురేఖలే కాదు, రాష్ట్రం మొత్తం దద్దరిల్లే చర్చలు జరుగుతున్నాయి. ఇక రాష్ట్రం మొత్తం తాను పాదయాత్రలు చేసినా, తన యాత్రలు ప్రారంభించినా అది బాక్స్ ఆఫీస్ బద్దలు అనే దానికే కారణమవుతుంది. ఇదంతా వెరసి రాబోయే రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కల్లా యాక్టివ్ కాకపోతే ఇబ్బంది అవుతుందని గ్రహించిన జగన్ ఎంత స్పీడ్గా వీలవుతే అంత స్పీడ్గా పార్టీని ముందుకు తీసుకెళ్లేందుకు అడుగులు వేస్తున్నారు. Chandrababu, pawankalyan, బీజేపీకి సంబంధించిన పార్టీలు ఆయా మాటలు, ఆయా సంక్షేమ నిధులు ఎలా పంచుతున్నారు అనేది ప్రజలు చూస్తూనే ఉన్నారు. అవకాశం ఆస్కారం అయినప్పుడు ఖచ్చితంగా ysrcpparty మళ్ళీ ఘన విజయం సాధిస్తుంది, అందులో డౌటే లేదు. కానీ రోజులు గడవాలి, పార్టీకి సంబంధించిన ఇబ్బందులు రావచ్చు, గవర్నమెంట్కి సంబంధించిన ఇబ్బందులు తాకట్లు రావచ్చు. ఎన్ని కష్టాలు వచ్చినా కొద్ది రోజులు వేచి ఉంటే చాలు, తర్వాత మన రోజులు వస్తాయని మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు చాలా పకడ్బందీగా ప్లాన్లు రచిస్తున్నారు. ఇక విజయవాడలో కమ్మ సామాజిక వర్గాల్లో నేతలతో, గుంటూరులో రెడ్లతో, సామాజిక వర్గం ఆయా ప్లేస్లను డిసైడ్ చేసి నెల్లూరులో బ్రాహ్మణ సామాజిక వర్గం ముఖ్యులతో ఇలా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కరిని మీటింగ్కు ఏర్పాటు చేసేందుకు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమవుతున్నారు. ఆయా సామాజిక వర్గాల సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి గారు స్పెషల్ అట్రాక్షన్ పాల్గొన స్పెషల్ అట్రాక్షన్గా పాల్గొనడమే కాకుండా వాళ్ళకు దిశానిర్దేశం కూడా చేస్తారట. కొన్ని కొన్ని ఆఫర్లు కూడా వాళ్ళకు డైరెక్ట్గా ఇవ్వబోతున్నారట నేరుగా ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. వచ్చే ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వస్తే మేము ఏం చేయగలగామో, ఏం చేస్తామో జగన్ ఇప్పటి నుంచే చెప్పే ప్రయత్నం అగ్రవర్ణకు అగ్రవర్ణ కుల కులాలందరికీ కూడా ఉంటుందట. జగన్ ఆయన దగ్గర చేస్తున్నది గతంలో పరిస్థితికి ఇప్పటికీ ఉన్న తేడాను గమనించిన జగన్ చాలా మార్పు తెచ్చుకున్నట్టు సమాచారం. అధికారం అన్నది కసి, అది ఎలా ఉంటుందో chandrababu గారిని గతంలో చూసాం, వైఎస్ఆర్సీపీని పార్టీకి సంబంధించిన వ్యక్తి జగన్ గారిని గతంలో చూసాం, ఇప్పుడు చూడబోతున్నాము. రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆయన ఎక్కడెక్కడ తిరిగాడు, ఏమేం రకంగా chandrababu ఎంత ఇబ్బంది పడ్డాడో చూసాం. అధికారం అనే ఒక కసి మనిషిని ఎంత దూరమైనా తీసుకెళ్తుంది. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కసిగా ఉన్నారు. సర్వసాధారణంగా chandrababu గతంలో రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది కాలంలో ఓడిపోయిన టైంలో తాను బయటికి రావడానికి ఎంత సమయం పట్టిందో మనం చూసాం. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండేళ్ల తర్వాత కానీ chandrababu తాను బయటకు వచ్చే పరిస్థితి లేదు. కానీ జగన్ అలా సైలెంట్గా కూర్చోలేదు. ఓటమి చెందిన డే వన్ నుంచే తన వ్యూహాలు అమలు చేస్తూ ప్రత్యర్థులకు ఎప్పటికప్పుడు తను ఒక పెద్ద అనుబాంబు మాదిరిగానే కనబడుతూ తయారయ్యే నిలబడ్డాడు తప్ప ఎక్కడ జగన్ తక్కువ అంచనా వేసే పరిస్థితి కూడా వాళ్ళకు లేదు, ఉండకూడదు అనే భావన కూడా జగన్లో స్పష్టంగా కనబడుతున్న అంశం. ఏదేమైనప్పటికీ కూడా జగన్ తన ప్లాన్లన్నీ అమలు చేసేందుకు కాస్త సమయం పడుతున్నప్పటికీ ఈ సమయం రాబోయే కాలంలో ఎన్నికలు దగ్గర అవుతున్నప్పుడు అన్నీ కూడా వేగవంతంగా ముందుకు పడతాయనడంలో సందేహమే లేదు. ఈ వీడియో లైక్ కొట్టి తప్పక షేర్ చేయండి.